జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గం కొండగట్టు జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో ర్యాగింగ్ ఘటనగా సోషల్ మీడియాలో ప్రచారం పొందిన వీడియోలపై కళాశాల ప్రిన్సిపల్ స్పందించారు. ప్రిన్సిపల్ నరసింహ మాట్లాడుతూ ఆ వీడియోలు ర్యాగింగ్ కు సంబంధించినవి కావు, అవి మొదటి సంవత్సరం విద్యార్థులకు సీనియర్లు నిర్వహించిన ఇంటరాక్షన్ ప్రోగ్రాంలో భాగం మాత్రమే. కాలేజీ ప్రాంగణంలో ర్యాగింగ్ జరిగే అవకాశమే లేదు, ఘటనను తప్పుగా అర్థం చేసుకొని బయటకు వెళ్ళింది అని స్పష్టం చేశారు. విద్యార్థుల మధ్య మంచి స్నేహం పెంపొందించడమే ఉద్దేశమని, ఎవరైనా విద్యార్థి హక్కులను ఉల్లంఘించే ప్రయత్నం చేస్తే తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అడగండి, మీరు పిలిచి పిలుస్తున్నాం వాళ్ళను, వాళ్ళని అడగండి, వాళ్ళే చెప్తారు కదా. నాకు ర్యాగింగ్ జరిగిందంటే ఏ ఏ పేరెంట్స్ దాన్ని బేర్ చేయగలుగుతారు?
Sir sir
అమ్మాయిలు అందరు కలిసే ఉన్నారు, వాళ్ళు ఏదో చేస్తున్నారు అనేది తప్పు సార్. అది మేమైతే ఫన్ యాక్టివిటీ కింద పిల్లలు check చేయడం తప్పు.
sir first
కానీ బట్ ఆ పిల్లలకు తెలియక ఫస్ట్ ఆఫ్టర్ ఫస్ట్ ఇయర్ పిల్లలు సపరేట్గా ఉన్నారు, బాయ్స్ సపరేట్గా ఉన్నారు. మీరు వీడియోస్ చూస్తా అంటే కూడా మీకు తెలుస్తుంది సార్, వాళ్ళు నవ్వుతున్నది అవన్నీ చేస్తున్నాయి, మీకు ఫన్గా ఉన్నాయని మీకు తెలుస్తుంది. వాళ్ళు ఏడుచూ ఉండాలి. నూట అరవై నూట ముప్పై మంది ముందు ఎవరైనా ర్యాగింగ్ చేస్తారా? Will complaint from first year student. నేను పదిహేను రోజు పదిహేను ఇరవై రోజులు అవుతుంది వాళ్ళని ఛార్జ్ తీసుకొని ప్రిన్సిపాల్గా వచ్చినప్పటి నుంచి వాళ్ళకి ఏంటంటే సార్ మేము ఫ్రెషర్ డే సెలబ్రేషన్ చేసుకోవాలి సిక్స్త్ సెవెంత్ అంటే సిక్స్త్ సెవెంత్ వాళ్ళు ఏంటంటే మండే నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి పిల్లలు.
అట్లా సార్, ఇప్పుడు ఇట్లాంటి ఘటనలు జరిగిన
కమిటీ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కమిటీస్ ఉంటాయి, హాస్టల్ కమిటీస్, ప్రతి దాని ప్రోగ్రామ్ చేయడానికి ఒకసారి సార్ చూపెట్టండి.
అవును సార్, టూ థౌజండ్ నైన్లో సార్ ఒక్కసారి ఆ వీడియో చూస్తే మేము అది సీసీ ఫుటేజ్ ఇదంతా ప్రొలాంగ్ అయింది సార్.
ఓకే ఒకసారి.
మాకు ఒక చిన్న సందేహం ఉంది. ఆ సందేహం
కండక్ట్ చేయమని కూడా దాంట్లో క్లియర్గా.
It is just a part of fun activity in the plan of freshers freshers during uh, our interaction with seniors. The video is used to misguide the situation. It is not an ragging. It is just a part of fun activity. We pa- we participated in dance, skits, um, dumb charades by by our own interest.
Dumb charades.
మిగతా స్కిట్స్ కూడా ఉన్నాయి సార్, అందులో రికార్డ్.
ఏవి సార్? ఓకే భాయ్, మేము మనం ఒకటే అడుగుతున్నాం.
ఇప్పుడు ర్యా ఇది ర్యా థర్టీ టు ఫైవ్ పిఎం వరకు మేము అఫీషియల్గా ఇచ్చిన ప్రోగ్రామ్, అది ఇంటరాక్షన్ ప్రోగ్రామ్. అందులో ఫన్ యాక్టివిటీస్ మాత్రమే. ఎవరు ఒక అబ్బాయి మనోజ్ అనే సెకండ్ ప్లాన్ ప్రకారం చేస్తారు. ఎగ్జిబిషన్ ఒక ఎవరికైనా ఎంటర్టైన్ చేయడం కోసం ప్లాన్ చేసిన సింపుల్ ఫన్ యాక్టివిటీస్ సార్ అవి.
సార్ ఓకే, మీరన్న లాజిక్ ప్రకారమే అంటే క్లాస్ రూమ్కి ఎలాంటి ఐటమ్ అయినా తీసుకుపోవడానికి వీలుంటుందా?
ఎలాంటి ఇది ఇంటరాక్షన్ క్లాస్ రూమ్ కాదు అది. Of J N T U H University College of Engineering Jagtial అండి. సో పిల్లలందరూ నా ఫస్ట్ సెకండ్ ఇయర్ పిల్లలందరూ నా దగ్గర వచ్చి ఫ్రెషర్ డే సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకున్నారు. ఆ ప్లాన్లో భాగంగా ఏంటంటే హెడ్స్ ఆఫ్ the department నుంచి పర్మిషన్ తీసుకోండి అంటే పర్ అందరూ all heads of the department నుంచి పర్మిషన్ తీసుకొని వచ్చారు. సో ఆ పర్మిషన్ ప్రకారం మేము ఈ ఫ్రెషర్ డే సెలబ్రేషన్ చేసుకోవాలని ప్లాన్ చేసాం. సిక్స్త్ రోజు సిక్స్త్ రోజు మన నవంబర్ సిక్స్త్ రోజు ఇంటరాక్షన్ ప్రోగ్రాము, అలానే అంతకంటే ముందు స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది ఫ్రెషర్ డేలో భాగంగానే. సిక్స్త్ రోజు ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ టూ థర్టీ నుంచి ఫైవ్ వరకు పర్మిషన్ తీసుకున్నారు వాళ్ళు. వాళ్ళు సెకండ్ ఇయర్ పిల్లలు, ఫస్ట్ ఇయర్ పిల్లలు అందరు కలిసి ఒక్కొక్క క్లాస్ రూమ్లో, ఫస్ట్ ఇయర్ క్లాస్ రూమ్లోనే వాళ్ళు ఒక sixty six members, first year పిల్లలు ఒక sixty six member, around one thirty two members అందరు కలిసి ఇంటరాక్షన్ ప్రోగ్రామ్స్ అన్నట్టు. ఆ ఇంటరాక్షన్ ప్రోగ్రాంలో భాగంగా కొన్ని ఫన్ యాక్టివిటీస్ చే చేయడం జరిగింది. సో ఆ పిల్లలు ఈ ఫన్ యాక్టివిటీస్లో భాగంగా కొన్ని ప్రతి డిపార్ట్మెంట్లో మెకానికల్ పిల్లలు కూడా ఒక కొన్ని యాక్టివిటీస్ ఏదైతే పోర్ట్రే అయిందో రాంగ్లీ మ్యారేజ్ అనేది చిన్న ఒక యాక్టివిటీ చేసి పిల్లలను వాళ్ళ జూనియర్ సీనియర్ జూనియర్లు వాళ్ళతోటి సీనియర్లు ఆనందించడానికి ఏదో ఒకటి ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రాంలో భాగాన మాత్రమే చేయడం జరిగింది. వాళ్ళు కూడా చేసింది వాళ్ళ ఇంట్రెస్ట్ తోటి చేయడం జరిగింది. కమిటీ కూడా వేయడం జరిగింది. హెడ్ ఆఫ్ the departments ఇది మన న్యూస్లో వచ్చిన మ్యాటర్ను అనుకూలంగా మేము heads all heads of the department, vice ప్రిన్సిపాల్తో ఒక కమిటీ వేసాము. విచారణ చేస్తే అందులో ఏం మా ఇంట్రెస్ట్ తోటి మాత్రమే మేము చేసాము ఫన్ యాక్టివిటీస్, ఎలాంటి మాకు ర్యాగింగ్ జరగలేదని క్లియర్గా వాళ్ళు రిటర్న్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఫస్ట్ ఇయర్ పిల్లలు.
ఫస్ట్ ఇయర్ పిల్లలు ఫస్ట్ ఇయర్ పిల్లలని సెకండ్ ఇయర్ కూడా.